అందరికీ కూడా శుభాశీస్సులండి. శ్రీ శాలివాహన శకం శ్రీ విశ్వావసునామ సంవత్సరం శుద్ధ చైత్ర పాడ్యమి ఆదివారం మొదలుకొని నూతన సంవత్సరం 12 రాసులకు కాను తదుపరి రాశి మకర రాశి. ఈ యొక్క మకర రాశి వారికి ఈ యొక్క నూతన సంవత్సరం అలాగే ఆదాయము, వ్యయము, రాజ్యపూజ్యము, అవమానాలు. ఇక్కడ మకర రాశి వారికి ఆదాయం 8, ఖర్చు 14. అధికమైనటువంటి ఖర్చు ఉంది. అనగా 14లో 8 తీసేస్తే 6 అధికంగా ఖర్చు కనపడుతుంది. అంటే ఈ సంవత్సరం ఈ రాశి వారికి అప్పులు అధికంగా అయ్యే అవకాశం ఉంది. ఆర్థికపరమైనటువంటి విషయాలలో వీళ్ళు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. తదుపరి రాజ్యపూజ్యం అనగా గౌరవార్థం 4, అవమానం 5. ఇక్కడ అవమానం అధికంగా ఒకటి ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, అలాగే ఏ పని చేస్తామనుకున్నా ఆటంకాలు, అవరోధాలు ఉండడం వల్ల అవమానాలు కూడా అందరితో, 10 మందితో, ఇంట్లో కుటుంబ సభ్యులతోనూ మాట పట్టింపులు, అటు అత్తగారింట కానీ, లేదంటే పుట్టినింట కానీ, లేదా మెట్టినింట, ఇదే కాకుండా చుట్టుపక్కల వాళ్ళతో, స్నేహితులతో కానీ, మనం చేసేటువంటి పనులు అందు కానీ, ఉద్యోగాలందు కానీ, వ్యాపారాలందు కానీ పై వారితో అధికంగా ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అధికమైనటువంటి ఒత్తిడి, మాట పట్టింపులు, అలాగే చిన్న చిన్న తగువులు, గొడవలు, కొట్లాట్లు, అనుకోకుండా ఊహించనిటువంటి సంఘటనలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ రాశి వారికి కాస్త అనేక విషయాలలో ఒడిదుడుకులనేది ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. అలాగే ఈ రాశి వారికి ప్రతి విషయంలో కూడాను ఏదైనా పని ప్రారంభించాలి, కొత్తగా వ్యాపారం పెట్టాలన్నా, లేదు ఏదన్నా ఇల్లు కొనాలన్నా, లేదంటే ఏదన్నా విదేశీ ఆనియోగం గురించి ప్రయత్నం చేయాలన్నా, ప్రతి దాంట్లో కూడా అడుగడుగున ఆటంకాలు ఎదురవుతూ అధిక దీర్ఘకాలం సాగిపోయే అవకాశం ఉంది. అంటే అధిక ఆలస్యం జరిగే అవకాశం ఉంది. అధిక ఆలస్యము జరగవచ్చు, లేదంటే మధ్యలోనే ఆ పని నిలిచిపోయే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. విద్యార్థుల విషయంలో కష్టపడి చదవాలి. చాలా తెలివిగా, హుషారుగా వాళ్ళు చదివితే కానీ పాస్ అవ్వడం అనేది కష్టంగా ఉంది. అలాగే ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా పై వాళ్ళతో ఒత్తిడి, మాటలు, పట్టింపులు, వీళ్ళ శ్రమకు గుర్తింపు ఉండదు. వీళ్ళు కష్టపడి కూడా అలాగే గొడ్డు చాకరీ చేసి కూడా మళ్ళీ అందరితో మాటలు పడడం, అలాగే అవమానాలు ఎదుర్కోవడం, చేయరానటువంటి పనులకి నిందలను మెందేసుకొని బాధపడుతూ మనసులోనే కుమిలుతూ వాళ్ళ దీర్ఘకాలికమైనటువంటి మనోవ్యధకు గురి అయ్యే అవకాశం ఉంది. ఈ రాశి వారికి అన్ని విషయాలలో కూడా అప్ అండ్ డౌన్‌లు ఎక్కువగా ఉన్నాయి. ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు సాయంత్ర సమయంలో, సంధ్యా సమయంలో ఈ యొక్క సంధ్యా సమయం అంటే గోధూళి సమయం. అంటే గోవులు ఇంటికొచ్చే సమయంలో గ్రామ దేవతను, అంటే మనకు ప్రతి చోట పల్లెల్లో కానీ, గ్రామాలలో కానీ గ్రామ దేవత ఉంటుంది. ఆ గ్రామ దేవతను, అది నగరాలలో అయినా సరే అమ్మవారు గ్రామ దేవత ఉంటుంది. ఆమెకు సాయంత్ర సమయంలో ఆదివారం ఆదివారం, లేదంటే గురువారం గురువారం కానీ, లేదా మంగళవారమైనా సరే పర్వాలేదు, శుక్రవారమైనా. ఈ 4 రోజుల్లో వీలైనంత వరకి బెల్లము, అలాగే పెసరపప్పు, బెల్లము 2 కూడా నైవేద్యంగా అమ్మవారికి పెట్టి, అలాగే 11 ప్రదక్షిణలు చేస్తూ అలా 41 రోజు కానీ, లేదంటే ఒక వారాన్ని నిర్ణయించుకొని ఆ వార ప్రకారంగా 27 వారాలు కానీ చేసినట్టయితే వీరికి విశేషంగా కలిసి వస్తుంది. ఇదే కాకుండా ఇంకా కొన్ని విషయాలలో వీరు బయటపడడానికి కొన్ని కొన్ని తప్పవన్నమాట. గుడ్డు తీసుకొని ఆ గుడ్డుని వీరు తలపైన 3 సార్లు దృష్టి తీసి, లేదా 2 సార్లు రివర్స్ తీసి ఆ గుడ్డుని బయట అంటే మనకు తిరిగే దారిలో కాదు. ఈ గుడ్డుని మనం చీమలున్న చోట, నల్ల చీమలు ఉన్న చోట ఆ గుడ్డును పగలగొట్టేయాలి. కొట్టేస్తే ఆ చీమలు ఆ గుడ్డును తిన్నాయంటే వీరికి ఈ యొక్క మకర రాశి వారికి దృష్టి దోషాలన్నీ కూడా వైదొలిగిపోతాయి. ఎంతటి నరదృష్టి అయినా సరే, ఎంతటి గ్రహదృష్టి గ్రహ దోషాలైనా సరే, వీళ్ళని ఎప్పటినుంచో పట్టి పీడిస్తున్నటువంటి బాధలు, కర్మలన్నీ కూడా వైదొలిగిపోతాయి. అలా ఆదివారమైనా సరే, మంగళవారమైనా సరే ఇలా ఒక 9 వారాలు చేశారంటే సమస్త గ్రహపీడలన్నీ కూడా వైదొలిగిపోతాయి. అలాగే శత్రు బాధలన్నీ కూడా వైదొలిగిపోతాయి. వీరికి ఇంకా ఇంకా కూడా కలిసొచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏది ఏమైనా కానీ ఈ రాశి వారికి అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలంటే ఇప్పుడు ఇందాక నేను చేసినట్టు చేయాలి, చేసుకోవాలి. కొన్నిటికి కొన్ని మార్గాలు అంటే ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలి అన్నట్టుగా కొన్ని బాధల నుంచి బయటపడాలంటే ఇందాక చెప్పినవి చెయ్యాల్సిందే. ఇంకా కూడా చెప్పాలి అంటే ఈ రాశివారు అమ్మవారికి గుడ్డును అట్లాగే నైవేద్యంగా పెట్టేసి గుడ్డుని బయట, గుడి బయట ప్రదక్షిణ చేసుకున్నట్టయితే వీరి కోరిక నెరవేరుతుంది. అనుకున్న పని కలిసొస్తుంది. ఏ పనైతే బలీయమైనటువంటి కోరిక అంటే ఎంత పెద్ద కోరిక అయినా సరే నెరవేరాలంటే ఈ రాశివారు ఇలా చేసినట్టయితే వాళ్ళకి ఆ దైవానుగ్రహం వల్ల అనుకున్న పని ఎంత పెద్ద పనైనా నెరవేరుతుంది. అలాగే నరదృష్టి అంతా కూడా వైదొలిగిపోతుంది. కొన్ని కొన్ని బాధలన్నీ కూడా తీరుతాయి. కొంతలో కొంతవరకైనా వీరి జీవితం అనేది ప్రశాంతంగా సాగుతుంది. చక్కగా కలిసి వస్తుంది. సర్వే జన సుఖినో భవంతు.